అందరికీ శుభోదయం అండి. ఈరోజు మన Ratnalahari TV ఛానల్లో తిరుపతి బాలాజీని గోవిందా అని ఎందుకంటారు అనే అద్భుతమైన మరియు చాలా ఆసక్తికరమైన కథ గురించి తెలుసుకుందాం. స్వామి గోవు ఇందా మహాలక్ష్మిని వెతుక్కుంటూ మహావిష్ణువు భూలోకానికి వచ్చినప్పుడు ఒక సుందరమైన సంఘటన జరిగింది. ఎప్పట్లాగే విష్ణుమూర్తి భూలోకంలోకి ప్రవేశించినప్పుడు దాహం మరియు ఆకలి వంటి మానవ గుణాలను పొందాడు. ఈ సంఘటన శ్రీనివాస భగవానుడు మరియు అగస్త్యముని మధ్య జరిగిన సంభాషణ. శ్రీనివాస భగవానుడు ఒకసారి అగస్త్య మహర్షి ఆశ్రమానికి వెళ్ళి, మునీంద్ర, నేను భూలోకానికి ఒక నిర్దిష్టమైన పని మీద వచ్చాను మరియు కలియుగం ముగిసే వరకు ఇక్కడే ఉండబోతున్నాను. ఆవు పాలు మరియు నా రోజువారీ అవసరాలకు ఒకటి అవసరం అని తెలుసు కదా, మీరు నా అవసరాలకి ఒక ఆవును అందించగలరా అని అడగగా అగస్త్య మహామహర్షి మహర్షి చిరునవ్వు నవ్వి, స్వామి, మీరు శ్రీనివాసుని మానవ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు అని నాకు బాగా తెలుసు. ఈ విశ్వానికి సృష్టికర్త మరియు పాలకుడు నా ఆశ్రమానికి వచ్చి వారి అనుగ్రహాన్ని కోరినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నాకు మీ మాయ కూడా తెలుసు మరియు మీరు నా భక్తిని పరీక్షించడానికి వచ్చారని కూడా తెలుసు. కాబట్టి స్వామి, దయచేసి నన్ను నియమాలను అనుసరించడానికి అనుమతించండి. పవిత్రమైన ఆవును తన భార్యతో పాటు వచ్చి కోరిన వ్యక్తికి మాత్రమే బహుమతిగా ఇవ్వాలి. మీకు ఆవును బహుమతిగా ఇవ్వడానికి నేను ఖచ్చితంగా సంతోషిస్తాను. కానీ మీరు నా తల్లి లక్ష్మీదేవితో పాటు నా ఆశ్రమానికి వచ్చి దాన్ని అడిగినప్పుడు మాత్రమే అలా చేయగలను. అప్పటి వరకు మీరు నన్ను క్షమించాలి స్వామి అనగా శ్రీనివాసుడు చిరునవ్వు నవ్వి, సరే మునీంద్ర, నువ్వు కోరుకున్నది తప్పకుండా చేస్తాను మరియు తన స్థానానికి తిరిగి వచ్చేశాడు. తర్వాత శ్రీనివాసుడు పద్మావతి దేవిని వివాహం చేసుకున్నాడు. వారి వివాహం జరిగిన కొన్ని రోజుల తర్వాత శ్రీనివాసుడు పవిత్రమైన గోవును వెతకడానికి తన సతీమణి పద్మావతితో కలిసి అగస్త్య మహాముని ఆశ్రమానికి వచ్చాడు. కానీ ఋషి ఆశ్రమంలో లేడు. శ్రీనివాసుడు ఎవరో తెలియని ఆయన శిష్యులు అడిగారు, మరి అయితే నేను మేము మీకోసం ఏం చేయగలం అని వారు అడగగా భగవంతుడు, నా పేరు శ్రీనివాస్, ఆమె నా భార్య పద్మావతి. నా రోజువారీ అవసరాల కోసం ఒక ఆవును అందించమని మీ ఆచార్యుడిని అడిగాను. కానీ నా భార్యతో కలిసి వచ్చి తీసుకెళ్లాలని కోరుకున్నాడు. అందుకే ఇప్పుడు వచ్చాను. నేను వచ్చానని దయచేసి మీ ఆచార్యుడికి తెలియచేస్తారా అన్నాడు శ్రీనివాసుడు. మా ఆచార్య ప్రస్తుతం ఆశ్రమంలో లేరు, కాబట్టి దయచేసి మీ ఆవుని స్వీకరించడానికి తర్వాత మళ్ళీ రండి అని అగస్త్య మహర్షి వినయపూర్వకమైన శిష్యులు చెప్పారు.
శ్రీనివాసుడు చిరునవ్వుతో, నేను అంగీకరిస్తున్నాను, కానీ నేను ఈ మొత్తం ప్రదేశానికి సర్వోన్నత పాలకుడిని కాబట్టి మీరు నన్ను విశ్వసించి నాకు ఒక ఆవుని అందించగలరు. నేను మళ్ళీ రాలేను. బహుశా మీరు ఈ ప్రదేశానికి పాలకుడు కావచ్చు, లేదా ఈ మొత్తం విశ్వం కావచ్చు, కానీ మన దివ్య ఆచార్యుడు మనకు సర్వోన్నతుడు మరియు మేము అతనికి నచ్చని పనిని చేయం, అతని జ్ఞానం మరియు అనుమతి లేకుండా కూడా చేయం అని శిష్యులు మొండిగా బదులిచ్చారు. మెల్లగా నవ్వుతూ పవిత్ర భగవానుడు ఇలా అన్నాడు, మీ ఆచార్యుల పట్ల మీకున్న గౌరవం చాలా విలువైనది. దయచేసి అతను తిరిగి రాగానే అతనికి తెలియచేయండి. శ్రీనివాసుడు తన భార్యతో పాటు అతని నుండి ఆవును కోరడానికి జ్ఞానాద్రి కొండల నుండి వచ్చాడు అంటూ శ్రీనివాసుడు వెనుదిరిగి తిరుమలలోని ఏడు కొండల వైపు నడవడం ప్రారంభించాడు. సరిగ్గా రెండు నిమిషాల తర్వాత అగస్త్య మహర్షి ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. అతను లేని సమయంలో శ్రీనివాస భగవానుడి రాక గురించి తన శిష్యుల నుండి విన్నప్పుడు అతను చాలా నిరాశ చెందాడు. శ్రీమన్నారాయణుడే స్వయంగా నా దివ్యమైన లక్ష్మీదేవిని ఆరాధించినప్పుడు ఆశ్రమంలో ఉండకపోవడం ఎంత దురదృష్టకరం అని గట్టిగా ఆలోచిస్తూ ఆ పవిత్ర మహర్షి వెంటనే గోశాలలోకి పరిగెత్తాడు. తర్వాత శ్రీనివాసుడు మరియు పద్మావతి వాళ్ళు వెళ్తున్న దిశలో పరిగెత్తడం ప్రారంభించాడు. కొన్ని అడుగులు పరిగెత్తిన తర్వాత చాలా దూరం శ్రీనివాసుడు తన సతీమణి పద్మావతితో కలిసి వెళుతున్నాడు. వారి వెనకాలే పరిగెత్తుకుంటూ వచ్చిన మహర్షి తెలుగు భాషలో అరవడం మొదలుపెట్టాడు. స్వామి గోవు ఇందా అంటే మళ్ళీ స్వామి గోవు ఇందా, స్వామి గోవు ఇందా, స్వామి గోవు ఇందా. కానీ ప్రభు వెనక్కి తగ్గలేదు. తన పరుగు వేగాన్ని పెంచుతూ అగస్త్య మహర్షి మరింత బిగ్గరగా మరియు భక్తితో అరవడం ప్రారంభించాడు. స్వామి గోవు ఇందా, స్వామి గోవు ఇందా, ఇందా స్వామి గోవు ఇందా. అయినా స్వామి వెనుదిరగలేదు. హడావిడిగా తన అరుపు వేగాన్ని పెంచుతూ ఇక్కడ నుండి పవిత్ర ముని అసంకల్పితంగా ఈ పవిత్ర పదాలు చెప్పడం ప్రారంభించాడు. స్వామి గోవు ఇందా అని ఆ మహానుభావుడు అనుకున్నాడు. కానీ అది ఎలా జరిగిందో చూడండి. స్వామి గోవిందా, స్వామి గోవిందా, స్వామి గోవిందా, గోవిందా గోవిందా గోవిందా. పవిత్ర మహర్షి నుండి మరికొంత అరవడంతో నవ్వుతూ శ్రీ వెంకటేశ్వరుడు మరియు పద్మావతీదేవి వెనక్కి తిరిగి అతని నుండి పవిత్రమైన ఆవును స్వీకరిస్తూ ఇలా అన్నాడు.
ప్రియ మునీంద్ర, తెలుసో తెలియకో నువ్వు ఇప్పటికీ నాకు అత్యంత ఇష్టమైన గోవిందనామాన్ని నూట ఎనిమిది సార్లు పఠించావు. నేను ఇరవై ఎనిమిదవ కలియుగం ముగిసే వరకు ఈ పవిత్రమైన జ్ఞానాద్రి కొండపై ఏకమూర్తి విగ్రహం రూపంలో నివసించబోతున్నాను. నేను ఇక్కడ భూలోకంలో ఈ విగ్రహ రూపంలో నివసిస్తున్నాను. నా భక్తులందరూ నన్ను ఈ పేరుతో పిలుస్తారు. ఈ పవిత్రమైన ఏడుకొండలపై ఇక్కడ ఒక దేవాలయం నిర్మించబడుతుంది మరియు భక్తులు ప్రతిరోజు నన్ను చూడడానికి పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. ఈ భక్తులు ఈ కొండలు ఎక్కేటప్పుడు కానీ, గుడిలో నా ఎదురుగా ఉన్నప్పుడు కానీ నన్ను ఈ పేరుతో పిలుచుకుంటారు. మునీంద్రను గుర్తుంచుకో, నన్ను ఈ పేరుతో పిలిచిన ప్రతిసారి నువ్వు కూడా గుర్తుకు వస్తావు. ఏ భక్తుడైనా ఏ కారణం చేతనైనా నా ఆలయానికి రాలేకపోతే అతడు ఈ గోవిందనామాన్ని ఎన్నిసార్లు హాయిగా జపిస్తాడో ఆ నామాన్ని పఠిస్తే నేను అతనికి అర్హమైన దానిని ప్రసాదిస్తాను. ఏడు కొండలు ఎక్కేటప్పుడు కనీసం నూట ఎనిమిది సార్లు ఈ పవిత్ర నామాన్ని పఠించే భక్తులందరికీ నేను మోక్షాన్ని ప్రసాదిస్తాను అని సవివరంగా తెలియజేశారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ధన్యవాదాలు.